విప్లవ వేగుచుక్క, పోరాటాల పురిటిబిడ్డ, సాహసానికి మారుపేరు, డాక్టర్, రచయిత, కవి, మేధావి, కమ్యూనిస్ట్, సైనిక వ్యూహకర్త, పాలనా దక్షుడు, దౌత్యవేత్త, గెరిల్లా యోధుడు, యుద్ధ సిద్ధాంతకర్త, అన్నిటికీ మించి మానవతావాది, నేటి తరానికి స్ఫూర్తి, మార్గదర్శి చే గువేరా. ఈ పేరులోనే ఉత్తేజం, చైతన్యం ప్రవహిస్తుంది. ఈ పేరు చెబితేనే కళ్ళ ముందు ఆయన రూపం కనిపిస్తుంది. ఆకుపచ్చ సైనిక దుస్తులు, తలపై మిలిటరీ క్యాప్, దానిపై 5 కోణాల నక్షత్రం, సన్నని గడ్డం, మీసాలు, తేజోవంతమైన ముఖం, ఒకసారి హవానా చుట్టతో, మరోసారి తల మీద నక్షత్రం బొమ్మతో కనబడే చే గువేరా గురించి ఈ తరం యువత ఆసక్తి చూపుతోంది. విప్లవాన్ని రగిలించి, విప్లవం కోసం జీవించి, విప్లవంలోనే మరణించి ప్రపంచ విప్లవాలకే వేగుచుక్కగా నిలిచాడు. సామ్రాజ్యవాదం, పెట్టుబడిదారీ వర్గదోపిడీ నుంచి ప్రజలను విముక్తి చేయాలని జీవించినంతకాలం పరితపించేవారు చే. అంతర్జాతీయ శ్రామిక వర్గ పోరాటాలకు ఊపిరిలూదిన చే ఇందుకు గెరిల్లా సాయుధ పోరాటమే మార్గంగా ఎంచుకున్నాడు. చే గువేరా అసలు పేరు ఎర్నెస్టో గువేరా సిలాసెర్నా. ఆయన 1928 జూన్ 14న అర్జెంటీనాలోని రోజారియో పట్టణంలో జన్మించారు. తండ్రి ఎర్నెస్టో గువేరా లించ్, తల్లి సెలియా దెలా సెర్నా. బతుకుదెరువు కోసం ఐర్లాండ్ నుంచి స్పెయిన్కు, అక్కడ నుంచి అర్జెంటీనాకు వలస వెళ్ళింది ఆ కుటుంబం. 2 ఏళ్ల వయసులోనే చేకు అస్తమా వచ్చింది. మందులు వాడినా ఉపశమనం తాత్కాలికమే. చిన్నప్పటి నుంచే విప్లవకారుల జీవిత చరిత్రలు, వారి వీరగాథలను తల్లి సెలియా చేకు నూరిపోసేది. పెట్టుబడిదారీ వర్గం, దోపిడీదారీ సమాజం గురించి తెలుసుకోవడం ప్రారంభించాడు చే. తల్లిదండ్రుల విప్లవ మార్గం చేపై ప్రభావం చూపింది. అదే బాటలో తాను పయనించాలనుకున్నాడు. అర్జెంటీనాలో పుట్టి లాటిన్ అమెరికా దేశాన్నంతటినీ తిరిగి వాస్తవ పరిస్థితులను అర్థం చేసుకున్నాడు. వైద్యుడైతే ప్రజాసేవతో అందరినీ కలవచ్చనుకున్నాడు. అంతే, ఇంజనీరింగ్ విద్యను మధ్యలోనే వదిలి స్టెతస్కోప్ పట్టాడు. మొత్తం 8 నెలల పాటు అర్జెంటీనా యాత్ర చేశాక చే ఆలోచనలో మార్పు వచ్చింది. ప్రపంచానికి తాను ఏదో ఒకటి చేయాలనుకున్నాడు. అంతే, కర్తవ్యం దిశగా కార్యరంగంలోకి దూకాడు. ఈ సమయంలో లాటిన్ అమెరికా దేశాలు చూసేందుకని చే గువేరా 1953 జూలై 7న బ్యూనస్ ఎయిర్స్ రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరారు. అమ్మానాన్నలు చేకు వీడ్కోలు పలికారు. అతను వెళ్తోంది డాక్టర్గా కాదు, సమాజానికి పట్టిన రోగానికి శాశ్వత చికిత్స చేసేందుకు. అందుకే చే విప్లవకారిణి అవతారమెత్తాడు.
గ్వాటెమాలాలో కొన్నాళ్లపాటు రహస్య జీవితం గడిపిన చే అక్కడి సైనిక నియంతకు వ్యతిరేకంగా పోరాడారు. అక్కడే విప్లవ పార్టీ సభ్యురాలు హిల్దా అకోస్టా పరిచయమైంది. కొద్ది కాలంలోనే వారి పరిచయం ప్రేమగా మారింది. పెళ్లికి దారితీసింది. వారికి పుట్టిన అమ్మాయి పేరే హిల్దితా. గ్వాటెమాలా అధ్యక్షులు ఆర్బెంజ్ గుజ్మేన్కు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో చే, అతని భార్య హిల్దాలు పాల్గొన్నారు. చేను విప్లవకారునిగా, హంతకునిగా ముద్ర వేసిన సైనికులు అతన్ని చాకచక్యంగా పట్టుకున్నారు. సైనిక నియంత వద్దకు అతన్ని తీసుకు వెళ్లేలోపు తప్పించుకున్నాడు చే. హిల్దా జైలులో ఉన్నా కొద్దికాలం తర్వాత విడుదలైంది. తర్వాత గ్వాటెమాలా సరిహద్దులు దాటిన చే మెక్సికో వైపు అడుగులు వేశాడు. అక్కడే క్యూబా విప్లవ వీరులు ఫిడెల్ కాస్ట్రో, రావుల్ కాస్ట్రోలతో పరిచయం ఏర్పడింది. తాను క్యూబా విముక్తి పోరాటంలో పాల్గొనాలని నిర్ణయించుకున్నాడు. ఇందుకు కాస్ట్రో అనుమతి లభించింది. గ్రాన్మా అనే చిన్న పడవలో హవానా వైపు బయలుదేరిన 20 మంది విప్లవవీరుల సైన్యం చుట్టుముట్టింది. వారిలో ఇద్దరిని హతమార్చింది. మరికొందరిని పట్టుకునే ప్రయత్నం చేసినా తప్పించుకున్నారు గెరిల్లా దళ సభ్యులు. ఈ సందర్భంగా సైన్యం, గెరిల్లా దళాలకు మధ్య జరిగిన కాల్పుల్లో చేగువేరా భుజానికి గాయమైంది. మెడకి తుపాకీ బానెట్ దెబ్బ తగిలింది. అయినా లెక్క చేయలేదు. సైనికులతో పోరాడాడు చే. నెత్తుటి గాయం బాధిస్తున్నా లెక్క చేయలేదు. శత్రు సైన్యాన్ని తరిమికొట్టాడు. తాత్కాలిక విజయం సాధించడంలో చే కృషి వెలకట్టలేనిది. ఒక్కో పట్టణాన్ని స్వాధీనం చేసుకుంటూ ముందుకు సాగుతున్న విప్లవవీరులు హవానా చేరుకొని సంబరాలు జరుపుకున్నారు. అమెరికా కీలుబొమ్మ అధ్యక్షుడు బటిస్టా ఓటమిని ఒప్పుకున్నాడు. దేశం విడిచి వెళ్లాడు. ఫలితంగా 1959 జనవరి 1న ఫిడెల్ కాస్ట్రో నాయకత్వాన ప్రజాప్రభుత్వం ఏర్పడింది. క్యూబాలో ప్రజాప్రభుత్వం ఏర్పడ్డాక ప్రధానిగా ఫిడెల్ కాస్ట్రో బాధ్యతలు తీసుకున్నారు. విదేశాంగ వ్యవహారాలతో పాటు ఆర్థిక వ్యవస్థను పటిష్టం చేసే కర్తవ్యాన్ని చేకు అప్పగించారు కాస్ట్రో. అదే రోజు క్యూబా రాజ్యాంగం ప్రకారం చెగువేరాకు ఆ దేశ పౌరసత్వం ఇస్తున్నట్లు ప్రకటించింది. విదేశీ వ్యవహారాల్లో భాగంగా చేగువేరా 1959 జూన్ 12 నుంచి సెప్టెంబర్ 14 వరకు 14 దేశాల రాజ్యాధినేతలతో చర్చలు జరిపారు. చే చర్చలు జరిపిన వారిలో భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, ఆయన కుమార్తె ఇందిరాగాంధీనే కాదు, ఈజిప్ట్, ఇండోనేషియా, పాకిస్తాన్, యుగోస్లావియా వివిధ దేశాల అధ్యక్షులు ఉన్నారు. విదేశాల్లో తిరగడం, వాతావరణం అనుకూలించకపోవడం చేకు ఆరోగ్యంపై ప్రభావం చూపింది. ఫలితంగా ఆయన విశ్రాంతి తీసుకోవాల్సి వచ్చింది. ఈ సమయంలోనే చేగువేరా గెరిల్లా యుద్ధం అనే పుస్తకాన్ని రాశారు.
కమ్యూనిస్టు కంచుకోటలైన చైనా, రష్యా దేశాల్లో చేగువేరా పర్యటించారు. అక్కడి నేతలతో చర్చలు జరిపి కార్మికులు, కర్షకుల కోసం ఆయా ప్రభుత్వాలు అమలు చేస్తున్న చర్యలను పరిశీలించారు. క్యూబాలోనూ అలాంటి ప్రణాళికలు అమలు అయ్యేలా చూడాలని కాస్ట్రోను కోరడం విశేషం. ప్రభుత్వ ఆదేశాల మేరకు చే 1964 డిసెంబర్ 11న క్యూబా ప్రతినిధిగా ఐక్యరాజ్యసమితిలో అడుగుపెట్టాడు. సభ్యదేశాల ప్రతినిధులనుద్దేశించి ప్రసంగించారు. వచ్చిన అవకాశాన్ని అమెరికా సామ్రాజ్యవాదాన్ని తిప్పికొట్టే సాహసం చేశారు. అటు తర్వాత చేగువేరా అల్జీరియా పర్యటించారు. అల్జీరియా పర్యటన ముగించుకొని వచ్చిన చే హవానాలో చివరిగా కాస్ట్రోను కలిశాడు. క్యూబా విముక్తితో తన పని పూర్తి కాలేదని చెప్పారు. మరో దేశ విముక్తి పోరాటంలో పాల్గొంటానని వివరించాడు. ఇందుకు కాస్ట్రో అభ్యంతరం చెప్పినా తన కర్తవ్య దీక్షను వీడేది లేదని పట్టుబట్టాడు చేగువేరా. మరో మార్గం లేక కాస్ట్రో అతనికి అడ్డు చెప్పలేదు. కాంగో విముక్తి కోసం చేగువేరా వెళ్లిన విషయం కాస్ట్రో, రావుల్ కాస్ట్రోతో పాటు కుటుంబ సభ్యులకే తెలుసు. చివరగా కుటుంబ సభ్యులతో కలిసి విందులో పాల్గొన్నాక కాంగోలో అడుగుపెట్టారు చే. అక్కడి సైనిక నియంతకు వ్యతిరేకంగా పోరాటం చేసేందుకు రహస్యంగా యుద్ధ తంత్ర వ్యూహాలు రచించారు చే. ఇందుకు స్థానిక విప్లవకారుల సహకారం తోడైంది. కొద్ది కాలం పాటు పోరాటం చేసినా సైనిక నియంతల ఆగడాల ముందు విప్లవ వీరుల ప్రయత్నాలు విఫలమయ్యాయి. విప్లవ వీరులు ఒక్కొక్కరుగా సైన్యం చేతికి చిక్కారు. మిగిలిన కొద్ది మందితో కలిసి చేగువేరా తిరిగి హవానా చేరుకున్నారు. అక్కడ జరిగిన విషయాలను కాస్ట్రోకు వివరించాడు చే. ఈసారి కాంగోకు బదులు బొలీవియాని ఎంచుకున్నాడు. 1966 అక్టోబర్ 23న చేగువేరా తన జీవితంలోనే చివరిగా కాస్ట్రోను రహస్యంగా కలిశారు. వేషం, భాష మార్చి ప్యాంటు, పొడవాటి షర్టుతో ఎయిర్పోర్టుకు వెళ్లారు. ఉరుగ్వే మీదుగా బొలీవియా చేరుకున్నారు. క్యూబా విప్లవ వీరులు, బొలీవియా కమ్యూనిస్టు పార్టీ సభ్యులు, స్థానికుల సహకారం తోడైంది. బొలీవియాలోని వాల్లే సెర్రానోలో గెరిల్లా దళాలను చుట్టుముట్టిన సైన్యం తుపాకీ గుళ్ల వర్షం కురిపించింది. చే వర్గం ధీటుగా తిప్పికొట్టే సాహసం చేసినా సైన్యాలదే పైచేయి అయింది. అమెరికా సైన్యం వద్ద శిక్షణ పొందిన బొలీవియా సైన్యం ధాటికి చే గెరిల్లా దళం నిలవలేకపోయింది. తన అనుచరులు ఒక్కొక్కరుగా నేలకొరగడం చేను కదిలించింది. అయినా ముందుకు దూకాడు. వందల సంఖ్యలో ఉన్న సైన్యం చేగువేరా కుడి మోకాలుపై కాల్చింది. మరో తూటా భుజం నుంచి దూసుకుపోయింది. తరువాత చేను పిడిరెక్కలు విరిచికట్టి హెలికాప్టర్ ఎక్కించారు. లా హిక్విరా ప్రాంతానికి ఆయనతో పాటు నలుగురు గెరిల్లా సభ్యులను తీసుకెళ్లారు. అక్కడ స్కూల్ భవనంలో బంధించారు.
అమెరికన్ సామ్రాజ్యవాదులతో కుమ్మక్కై అతన్ని అంతమొందించడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. ఈ క్రమంలో అతని గురించి బయట ప్రపంచానికి తెలియకుండా ఉండటం కోసం ఓ ప్రభుత్వ స్కూల్లో చేను నిర్బంధానికి గురి చేసింది. అక్కడ అతని చేతులను సైనికులు వెనక్కి కట్టేసి బయటకు వెళ్ళిపోయారు. అప్పుడు అక్కడ ఉన్న జూలియా కార్డేజ్ అనే టీచర్ అతని వైపు జాలిగా చూస్తూ, ఎందుకోసం ఈ పోరాటం, ఎందుకు ఇదంతా చేస్తున్నారు అని అడిగింది. దానికి చే జవాబిస్తూ, మేడం, ముందు మీ స్కూల్ ఇంత అధ్వానంగా ఎందుకు ఉందో చెప్పండి. ఈ అనారోగ్య మురికి రూపంలో మీ పిల్లలు ఎలా చదువుతారని మీరు భావిస్తున్నారు? మీ దేశంలోని మంత్రులు, అధికారులు ఎంతో డబ్బు వెచ్చించి ఖరీదైన కార్లలో తిరగడానికి ఇష్టపడుతున్నారు. కానీ కనీసం మీ భావి పౌరుల కోసం మంచి స్కూలు నిర్మించాలని కూడా భావించడం లేదు. అసలు వారికి ఆ ఆలోచన కూడా రావడం లేదు. ఇది ప్రజా వ్యతిరేక విధానం కాదా? ఇలాంటి అక్రమమైన, అనైతికమైన విధానాలకు ప్రభుత్వాలు ఎక్కడ నుండైతే శ్రీకారం చుడతాయో అక్కడ నుండే మాలాంటి వారి పోరాటాలు మొదలవుతాయి. అలా అన్నాడు చే. దీంతో ఆ టీచర్ నోటి వెంట మాట రాలేదు. అతని వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. ఈ సంభాషణ జరిగిన కొద్ది గంటలలోనే బొలీవియా అధ్యక్షుడు రెనీ బారిమెంటోస్ తన సైనికులకు వర్తమానం పంపాడు. చేని చంపేయాలని ఆజ్ఞలు జారీ చేశాడు. సైనికాధికారి రొడ్రిగ్వెజ్ ఆదేశాలతో సార్జెంట్ టెరాన్ చే గుండెలపై గురిచూసి కాల్చాడు. అంతే, విప్లవ వేగు చుక్క నేలకొరిగింది. ఎర్రపూల వనంలో విప్లవ పువ్వు రాలింది. ఎప్పుడు మరణం సమీపించినా స్వాగతం పలుకుతానన్న చేగువేరా మాటలు క్యూబా ప్రజలనే కాదు, విప్లవ వీరుల చెవుల్లో మారుమోగుతూనే ఉన్నాయి. చెగువేరాను చంపడం ద్వారా విప్లవాన్ని అంతం చేయాలనుకున్న ప్రపంచవ్యాప్తంగా ఆ జ్యోతి రగిలింది. విప్లవం ఉన్నంతకాలం చేగువేరా సాహసాలు, పట్టుదల బ్రతికే ఉంటాయి. ఈ విప్లవ వీరుడు మన ముందు లేకపోయినా ఆయన ఆశయాలు ఎప్పటికీ బ్రతికి ఉంటాయనేది నిజం. Cuba, Russia, Korea, China, Vietnam, Poland, Romania, check Republic, Albania, Hungary, Macedonia, Bulgaria, Latvia, Ukraine, Kazakhstan ఇలా అన్ని దేశాల కమ్యూనిస్టు యోధులకు చేగువేరా పోరాటం ఆదర్శం. అందుకే చే జీవిత చరిత్రను తమ పాఠశాలల్లో పాఠాలుగా బోధిస్తుంది.